జరిగింది. మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులైనటువంటి వ్యక్తులు అనేక మంది, అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, ఇంకా అనేక మంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, రాజకసిరెడ్డి దగ్గర నుంచి, గోవిందప్ప బాలాజీ దగ్గర నుంచి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇంకా తాడేపల్లి ప్యాలెస్కి సంబంధం ఉన్నటువంటి అనేక మంది వ్యక్తుల యొక్క ప్రమేయం కూడా మనకు ఆధారాలతో సహా బయటపడుతూ ఉంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి పేరు వెంకటేష్ నాయుడు. ఎవరి వెంకటేష్ నాయుడు అంటే ప్రపంచం అంతా కూడా చెప్పేటటువంటి యునానిమస్ ఆన్సర్ ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆత్మ లాంటి వాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి అనేక ఆర్థికపరమైనటువంటి అంశాలు కానీ లావాదేవీలు కానీ చూసేటటువంటి వ్యక్తి. అదే విషయం మనకు అనేక రకాలుగా ధృవీకరింపబడుతుంది సందర్భాలు కూడా మనం చూసాం. అంటే అది పేపర్స్లో వచ్చినటువంటి వార్తల ద్వారా కానివ్వండి, గతంలో ఉన్నటువంటి అనేక పిక్చర్స్ ద్వారా కానివ్వండి, అనేక రకాలుగా అది ప్రూవ్ అవుతూ వచ్చింది. కానీ విచిత్రంగా ఈ మధ్య గత 2-3 రోజులుగా అసలు వెంకటేష్ నాయుడికి మాకు సంబంధం ఏంటి, అసలు వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి అసలు మా పార్టీలో ఎవరికి కూడా సంబంధం ఉన్నటువంటి వ్యక్తి కాదు, అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాదు, అసలు ఎవరికీ సంబంధం లేదు అతనితో, అతను పూర్తిగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి అని చెప్పి కొన్ని ఫోటోలు ఏదో గౌరవ ముఖ్యమంత్రి గారితో, మా గౌరవ మంత్రి లోకేష్ గారితో, ఇంక ఇతరులతో దిగినటువంటి ఫోటోలు. ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బారు పెడతారండి. కొన్ని వందల మంది వచ్చి ఆయనకు అనేక రకాలుగా వారు వినతులు ఇవ్వటం, ఆయనతో ఫోటోలు దిగటం చేస్తూ ఉంటారు. అదేవిధంగా లోకేష్ గారు ఆయన ఇంటి దగ్గర ప్రజా దర్బారు పెడతారు, కొన్ని వందల మంది క్యూ లైన్లో వచ్చి ఆయనతో ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇప్పుడు ఫోటో దిగేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుని అతను ఏంటి, అతని పూర్వపరాలు ఏంటి అని చెక్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు కదా. ఆ రకంగా ఎంతోమంది రాజకీయ నాయకులతో ఎంతోమంది ఫోటోలు దిగుతూ ఉంటారు. ఒక ఫోటో దిగినందు మాత్రాన ఆ వ్యక్తి వాళ్ళ సొంత మనిషి, వాళ్ళ ఇంట్లో మనిషి అని చెప్పటానికి ఆస్కారం ఉండదు. కానీ ఇవాళ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఇటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కానీ జగన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ముఠాకు కానీ అత్యంత సన్నిహితుడు అని చెప్పటానికి మా దగ్గర కేవలం ఫోటోగ్రాఫ్సే కాదు, ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉంది. ఆ రకమైనటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ ఇవాళ రాష్ట్ర ప్రజల ముందు కూడా ఉంచుతూ ఉన్నాం. ఏంటా టెక్నికల్ ఎవిడెన్సు? ఛార్జ్షీట్ ఇవాళ మొన్న సిట్ వారి ఛార్జ్షీట్ మీరు అందరూ కూడా చదివారు, దాదాపు 305 పేజీల ఛార్జ్షీట్. ఆ ఛార్జ్షీట్లో పేజ్ నెంబర్ 256 నుంచి మీరు చూస్తే చాలా స్పష్టంగా abstract of colocation of the accused. ఇవాళ మనకు అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ ఆధారంగా గూగుల్ టేక్అవుట్ కానీ ఇంకా రకరకాల టెక్నాలజీ ఆధారంగా వ్యక్తులు ఏ రోజు ఏ లొకేషన్లో ఎక్కడున్నారన్నది వాళ్ళ మొబైల్ ఫోన్ డేటా బట్టిని కూడా మనం గుర్తించేటటువంటి అవకాశం ఉంది. ఆ టెక్నాలజీని ఉపయోగించి సిట్ అధికారులు ఏమని కనుగొన్నారు, ఏం కనుగొన్నారు ఒకసారి మనం చూస్తే, ఇక్కడ ఈ డేటా ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇదిగోండి, 6/6/2023 A34 Venkatesh Naidu ఎవరెవరితో ఎక్కడున్నాడండి? విజయసాయి రెడ్డితో బాలాజీ గోవిందప్ప, బోనేటి చాణక్య అలియాస్ చందు అలియాస్ ప్రకాష్. ఈ వెంకటేష్ నాయుడు ఇంకా మిగతా ముగ్గురు వ్యక్తులు బాలాజీ గోవిందప్ప, విజయసాయి రెడ్డి, బోనేటి చాణక్య, వెంకటేష్ నాయుడు ఎక్కడున్నారు? జర్నలిస్ట్ కాలనీలో. దాన్ని లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కూడా 6/6/2023న. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈ నలుగురు కలిసారా? వెంకటేష్ నాయుడికి, విజయసాయి రెడ్డికి, లేకపోతే గోవిందప్పకి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి మీరు అందరూ వెళ్ళి జర్నలిస్ట్ కాలనీలో మంచి కాఫీ తాగరమ్మని చెప్పారా? ఎందుకు కలిసారు సార్? వెంకటేష్ నాయుడు అసలు మీ వాడే కానప్పుడు ఎందుకు గోవిందప్ప బాలాజీతో 6/6/2023 జర్నలిస్ట్ కాలనీలో ఎందుకు మీటింగ్ పెట్టుకున్నాడు? ఇదేమి మేము సృష్టించింది కాదు. With latitude and longitude technology ఆధారంగా ట్రేస్ చేసినటువంటి లొకేషను. దీనికేం సమాధానం చెప్తారు? అదేవిధంగా మన వెంకటేష్ నాయుడు 18/6/2023న మిథున్ రెడ్డిని కలిశాడు. ఎక్కడ? అపోలో హాస్పిటల్ దగ్గర మిథున్ రెడ్డిని వెంకటేష్ నాయుడు. ఇది కొంచెం చూడండి, Venkatesh Naidu telephone number 9985444555, Mithun Reddy 9959504444. ఎక్కడ కలిశాడు? అపోలో లైఫ్ సైన్సెస్ హాస్పిటల్ దగ్గర. Latitude, longitude, date. అంటే మిథున్ రెడ్డిని మీ వాడు అసలు ఏమీ సంబంధం లేదు, అసలు మాకు అతను ఎవరో తెలియదు అన్న వ్యక్తి మిథున్ రెడ్డిని కలుస్తాడా? ఎలా కలిశాడు సార్ ఏమీ సంబంధం లేకపోతే? అదేవిధంగా అక్కడితో ఆగిందా? ఎన్నిసార్లు సైమన్, వెంకటేష్ నాయుడు సైమన్, సైమన్ అంటే ఇదిగో ఈ నోట్ల సంచులు తిప్పేటటువంటి వ్యక్తి. 27/6/2023న బయోలాజికల్ ఈ లిమిటెడ్ దగ్గర హైదరాబాద్ ఆ ప్రాంతంలో కలిసినటువంటి లొకేషను, లాటిట్యూడ్, లాంగిట్యూడ్, 27/6 వెంకటేష్ నాయుడు అండ్ సైమన్. అదేవిధంగా మీరు చూస్తే మళ్ళీ వెంకటేష్ నాయుడు, సైమన్. ఈ విధంగా ఇతను ఎక్కడెక్కడ ఎవరెవరిని ఎప్పుడెప్పుడు కలిశాడు, మిథున్ రెడ్డిని ఎక్కడ కలిశాడు, విజయసాయి రెడ్డిని ఎక్కడ కలిశాడు, గోవిందప్ప బాలాజీని ఎక్కడ కలిశాడు, ఇవన్నీ కూడా టెక్నాలజీ ఆధారంగా ఇంత క్లియర్గా మనకి కనపడతా ఉంటే ఇంకా కూడా ఏం బుకాయిస్తారండి? ఇంకా ఎవరిని బుకాయిస్తారు మీరు?
ఇంకా ఏదో చేతిలో ఒక అవినీతి పత్రిక ఉంది కదా అని చెప్పి దాన్ని అడ్డం పెట్టుకుని ఏది పడితే అది మాట్లాడటం. ఇదిగోండి, వెంకటేష్ నాయుడు, మిథున్ రెడ్డి మళ్ళీ 27/7/2023న మళ్ళీ కలిశారు. ఈసారి ఎక్కడ కలిశారు? జూబ్లీ హిల్స్లో. ఇది కూడా మేం చెప్తానే కలిశాడా? మళ్ళీ వెంకటేష్ నాయుడు 6/8/2023న పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి ఎక్కడ కలిశాడు? మెహదీపట్నంలో కలిశాడు. మళ్ళీ దాని లొకేషను. అదేవిధంగా వెంకటేష్ నాయుడు తూకేకుల ఏ